అసలు ఎందుకు ఈ జగన్ గవర్నమెంట్ ఓడిపోయింది, ఎందుకు పదకొండు సీట్లు వచ్చాయి, ఆ తర్వాత మంత్రులు చేసిన తప్పిదాలేంటి, జగన్ గారు చేసిన తప్పులేంటి, tdp కి కలిసి వచ్చిన అంశాలు ఏంటి, ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు జగన్ గారు ఓడిపోవడానికి గల కారణాలు చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అవేంటో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ది ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మద్యపాన నిషేధం, అది చేయకపోగా మద్యం రేట్లు విపరీతంగా పెంచారు. దానివల్ల మద్యం ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసంతృప్తితో ఉన్నారన్నమాట. ఆ తర్వాత అధికారంలోకి రాగానే ఇసుక విధానం, ఇంతకుముందు గవర్నమెంట్లో ఇసుక చాలా తక్కువ ధరలకే వచ్చేది, పునాదుల్లో కూడా వేసుకునేవాళ్ళు. కానీ ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో అప్పుడు ఆ ఇసుక విధానం తీసేసి కొత్త ఇసుక విధానం తీసుకురావడం వల్ల అప్పుడు మేస్త్రీలు ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్ వ్యవస్థ ఉందో వాళ్ళు నష్టపోవడం జరిగింది. సుమారు ఒక మూడు నాలుగు నెలలు అనుకుంటుంది నాకు తెలిసినంత వరకు. వాళ్ళ వల్ల వాళ్ళు కూడా కొంచెం కడుపు కాలుంటుంది, మనసులో పెట్టుకొని ఉంటారు. ఆ తర్వాత వాహనదారుడు ఎక్కడ చూసినా మన ఆంధ్రప్రదేశ్ రాగానే రోడ్లు ఇవి ఆంధ్రప్రదేశ్ రోడ్లు అని చాలా వెటకారంగా చెప్పేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ రోడ్లు చాలా అధ్వానంగా ఉండేవి. వాటి వల్ల వాహనదారులు ఎవరైతే ఉన్నారో అస్తమానం వాహనదారులకి ఏంటంటే అస్తమానం వాళ్ళు రోడ్ల మీద తిరుగుతారు కాబట్టి వాళ్ళ నుంచి అసహనం వ్యక్తం చేయడం జరిగింది. అందువల్ల వాళ్ళ అసంతృప్తి ఉండటం వల్ల అటు పడిపోయి ఉంటాయి tdp కి. ఎందుకంటే tdp గవర్నమెంట్ రోడ్లు బాగా వేస్తుంది, అది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మరి రోడ్లు ఎందుకు వేయలేదని అంటే సంక్షేమ పథకాల దృష్ట్యా వాళ్ళ దగ్గర అమౌంట్ ఉండదు కాబట్టి సంక్షేమ పథకాలు చూసుకోవాలి కాబట్టి ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంత వేశారు రోడ్లు. కానీ అది పూర్తిగా అసంతృప్తి చెందిన తర్వాత వేసినట్టున్నారు రోడ్లు లాస్ట్లో అనుకుంటా నాకు తెలిసి. ఆ తర్వాత మెయిన్గా ఈ మూడు వర్గాలు అయితే ఎవరున్నారో మద్యం ప్రియులు, ఆ తర్వాత వాహనదారుడు, ఆ తర్వాత ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎవరైతే ఉంటారో వీళ్ళు మేజర్గా వీ వీళ్ళ ముగ్గురు నుంచి వ్యతిరేకత ఉంది. సో కాబట్టి ఏదైతే ఫోర్ పర్సంటేజ్ ఓటు వ్యత్యాసం ఉందో అవి వీళ్ళై ఉండొచ్చు, ఖచ్చితంగా నేను చెప్పగలను నా దృష్ట్యా, నేను ఆలోచించిన దృష్ట్యా. ఆ తర్వాత వైసీపీ నుంచి ఎప్పుడైతే వీళ్ళు మేనిఫెస్టో పెట్టారో వైసీపీ, ఆ తర్వాత సీట్ల సర్దకంలో కూడా అది ఆ గందరగోళం నెలకొన్నది, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ. సో ఇది కూడా వాళ్ళకి డిసడ్వాంటేజ్గా మారొచ్చు. ఆ తర్వాత ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళ అధిష్టానంలో ఏకదాటిగా పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేయటం పర్సనల్గా, ఆ తర్వాత ఇంకా పరిపాలన దృష్ట్యా ఒక మీడియా ముందు తిడితే ప్రజలకి అసహ్యం కలిగే విధంగా వాళ్ళ మాటలు ఉన్నాయి కాబట్టి జనాలు కొంచెం వ్యతిరేకత చూపెట్టారు, అది మాత్రం వాస్తవం. ఆ తర్వాత ఇవే మెయిన్ రీజన్స్ జగన్ గారు ఓడిపోవడానికి. ఆ తర్వాత ఆయన ఎప్పుడైతే రిలాక్స్ అయ్యారో, పాదయాత్రలు ఇవన్నీ చేయకుండా ఈ సంక్షేమ పథకాల వల్ల మేము గెలుస్తామని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే రోడ్లు వేయలేదో, ఎప్పుడైతే ఇసుక విధానం తీసుకొచ్చారో అప్పుడు వ్యతిరేకత అయితే వచ్చి ఉంటుంది నాకు తెలిసి. ఇంకా ఆ తర్వాత tdp కలిసి వచ్చిన అంశాలు ఏంటంటే, ఎవరైతే ఈ మూడు వర్గాలు ఉన్నారో వాళ్ళు ప్లస్ సుగాలి ప్రీతి కేసు. అసలు పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తిన విధానము చూస్తే అది చాలా కేసు ఇంకా ఖచ్చితంగా సిబిఐ దగ్గరికి వెళ్తుందని అనుకున్నారు, కానీ అది మాత్రం మరుగున పడిపోయింది. సో అదొక ఎక్స్ ఫ్యాక్టర్. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అగ్రెసివ్గా స్పీచ్లు ఇవ్వటం, ఆ తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చేటప్పుడు అడ్డుకోవడం, తర్వాత పొత్తు పెట్టుకోవడం చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు. సో ఇవన్నీ కూడా చూసే ప్రజలకి ఎలా కనిపించాయనంటే ఒక సానుభూతి పరంగా ఒక సానుభూతి వచ్చే విధంగా ప్రజల దృష్టిలో కొంచెం ఇంప్రెషన్ కలిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే పర్సనల్ అటాకింగ్ చేశారో అసెంబ్లీలో, తర్వాత సిబిఎన్ గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైతే నేను గెలుస్తానో సీఎంగా అప్పుడే మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి వెళ్ళడం కూడా రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. అదొక ఎక్స్ ఫ్యాక్టర్. ఆ తర్వాత జైలుకి వెళ్ళడం చంద్రబాబు నాయుడు గారు, అది కూడా ఎక్స్ ఫ్యాక్టర్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఈ కక్షపూరిత రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వైసీపీ రాగానే మొదలుపెట్టింది అని అనుకోవచ్చు. అది ఎలాగంటే విజయవాడలో కొన్ని tdp కి సంబంధించిన విల్లాలు కానీ ఆఫీసుల మీద రాగానే జేసీబీలతో దాడి చేయించారు. అది ప్రజలకు నచ్చలేదు. ఆ తర్వాత ఏదైతే ఎన్టీఆర్ యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ ఉందో ఆ మెడికల్ కాలేజ్కి వై రామారావు గారి పేరు తీసి ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టుకున్నారు. అప్పుడు కూడా చాలా వ్యతిరేకత వచ్చి ఉంటుంది. సో ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి వచ్చే అంశాలు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే ఈ మూడు పార్టీలు పొత్తు కలుపుకున్నాయో ఆ ఫోర్ పర్సెంట్ ఓట్లు రావడం జరిగింది. సో ఎప్పుడైతే ప్రజల నుండి వీళ్ళు ఒక స్థిరంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పుడు సంక్షేమ పథకాలతో పాటు వాళ్ళకి కావాల్సినది రోడ్లు, వాహనదారులకి రోడ్లు కావాలి. సో మీరు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా డెవలప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి రోడ్లు కూడా దృష్టి పెట్టాలి, తప్పదు. కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు ఎప్పుడైతే ఈ సూపర్ సిక్స్ వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టారో, ఇప్పుడు జగన్ గవర్నమెంట్ పెట్టిన తర్వాత ముందో వెనకో tdp పెట్టింది. వాళ్ళు ముందు పెట్టారు, వీళ్ళు తర్వాత పెట్టారు అనుకుంటా tdp. అప్పుడు ప్రజలు కూడా ఆ సూపర్ సిక్స్ పథకాలకి కొంచెం ఆకర్షితులయ్యారు. ఇది కూడా వాళ్ళకి ఎక్స్ ఫ్యాక్టర్ అవ్వచ్చు. ఎందుకనంటే ఒక మనిషి మెంటాలిటీ ఎలాగ ఉంటుందని అంటే ఆశ ఎక్కువ వచ్చే కొద్దీ ఇంకా కావాలనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ఎక్స్ ఫ్యాక్టర్ tdp వైపు ఉండటం వల్ల ఎప్పుడైతే వైజాగ్ పర్యటనలో పవన్ కళ్యాణ్ గారిని ఆపారో అప్పుడు రోడ్ల మీద, అదే కార్ల మీద ఆయన చేసిన తర్వాత అక్కడ చాలా అదేంటంటారు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అంటే ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో రసవత్తరంగా అసలు లాస్ట్ మూడు సంవత్సరాల్లో జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే జగన్ గవర్నమెంట్ గారు జగన్ గవర్నమెంట్లో ఆయన పరిపాలన చేసింది సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాల్లోనే నాడు నేడని, ఆ తర్వాత పేదలందరికీ ఇల్లు అని ముప్పై ఐదు లక్షలు ఇచ్చుంటారు ఎక్స్పో అప్రాక్సిమేట్లీ. ఆ తర్వాత కొన్ని ఉన్నాయి పథకాలు, చేసిన మంచి పనులు కూడా ఉన్నాయి. తర్వాత ఇవి వాహనమిత్ర, ఆటో వాళ్ళకైతే చెప్పనక్కర్లేదు, ఫ్రీ బస్సు తేకకుండానే అర్థం చేసుకొని ఒక పదివేలు ఇచ్చారు. సంక్షేమ పథకాలు పెట్టారు. బట్ ఏంటంటే ఎవరైతే వాళ్ళ మంత్రులు మాట్లాడే విధానం, వైసీపీ మంత్రులు మాట్లాడే విధానం వల్ల ప్రజల్లో కూడా చాలా అసంతృప్తి ఉండటం జరిగింది. ఎప్పుడైతే పర్సనల్గా అటాక్ చేస్తారో అది రాజకీయాలకి విరుద్ధం కాబట్టి, కక్ష రాజకీయ చర్యలుగా ఉంటాయి కాబట్టి, కక్ష సాధింపుల చర్యలుగా ఉంటాయి కాబట్టి అప్పుడు కొంచెం ప్రజల నుండి అసంతృప్తి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే గవర్నమెంట్, tdp గవర్నమెంట్ అయితే పరిపాలన అయితే బాగానే ఉంది. కాకపోతే ఫ్రీ బస్ వల్ల ఒక ముప్పై నలభై లక్షలు కుటుంబాలు అయితే ఖచ్చితంగా ఒక సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. సో నా దగ్గర నుంచి విన్నవించుకునేది ఏంటంటే ఇక నుంచి అయినా కొంచెం మా దయతలిచి ఫ్రీ బస్సుని రద్దు చేస్తే కానీ మీకు మీ ప్రభుత్వానికి మంచిది. ఎందుకంటే మేము ఒక పదిహేను లక్షలు, ఆ తర్వాత మా ఇంటికి ఒక ఇద్దరు కలుపుకున్న ముప్పై లక్షలు, ఆ తర్వాత మమ్మల్ని నమ్ముకుని మెకానిక్ కుటుంబాలని, తర్వాత ఆటోమొబైల్ షాపు కుటుంబాలని, తర్వాత పెయింటర్లు, వెల్డర్లు, ఇవంతా ఒక కుటుంబ వ్యవస్థ ఉంటుంది. వీళ్ళు ఒక కలుపుకున్న ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు అవుతారు. అంటే అప్రాక్సిమేట్లీ ఒక డెబ్బై లక్షలు అప్రాక్సిమేట్లీ అటు ఇటు ఒక కోటి ఓట్లు ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచైనా జాగ్రత్త పడి tdp గవర్నమెంట్ ఉంటే రోడ్లు వేస్తే అది కూడా మళ్ళీ అధికారంలోకి tdp వస్తుంది. ఎప్పుడైతే ప్రజలు అసంతృప్తిగా ఉంటారో రోడ్లు వేయకుండా, అయితే ఒక రంగం కన్స్ట్రక్షన్ రంగం వైసీపీ గవర్నమెంట్లో ఎలాగో కొంచెం ఇబ్బంది పడిందో, వాళ్ళు మూడు నెలలు నాలుగు నెలలు ఇబ్బంది పడ్డారు. ఇక్కడ ఆటో రంగం ఇబ్బంది పడుతుంది కాబట్టి ఈ మూడు సంవత్సరాలు కూడా. సో నేను గవర్నమెంట్ నుంచి విన్నవించుకుంది అంటే ఇవి ప్రాపర్గా ఖచ్చితంగా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో thank you. నేను ఈ వీడియోలు చేస్తున్నది ఎందుకనంటే ఈ మధ్యన ఫ్రీ బస్సు ఎఫెక్ట్ వల్ల నేను వీడియోలు చేయదలుచుకున్నాను. నాకు అసలు మాట్లాడటం కూడా రాదు. అలాంటిది నాలో ఆ, ఈ భావాలు రేకెత్తించింది మాత్రం ఈ ఫ్రీ బస్ ఎఫెక్టే. సో నేను చెప్పేది ఏంటంటే ఆ, కొంచెం దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోగలరని నా మనవి. Thank you everyone.